మద్దయసు వార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయము విశ్రాంతి దినము గడిచిపోయిన తరువాత ఆదివారమున తెల్లవారుచుండగా మగ్గలేనే మరియయు వేరొక మరియయు సమాధిని చూడవచ్చిరి ఇదిగో ప్రభువు దూత పరలోకము నుండి దిగివచ్చి రాయి పొర్లించి దానిమీద కూర్చుండెను అప్పుడు మహాభూకంపము కలిగెను ఆ దూత స్వరూపము వలెనుండెను అతని వస్త్రము హిమమంత తెల్లగా ఉండెను అతనికి భయపడుట వలన కావలివారు వణకి వలె వలెనుండిరి దూత ఆ స్త్రీలను చూచి మీరు భయపడకుడి వేయబడిన యేసును మీరు వెదకుచున్నారని నాకు తెలియను ఆయన ఇక్కడ లేడు తాను చెప్పినట్టే ఆయన లేచియున్నాడు రండి ప్రభువు పండుకొనిన స్థలము చూచి త్వరగా వెళ్ళి ఆయన మృతులలో నుండి లేచి ఉన్నాడని ఆయన శిష్యులకు తెలియజేయుడి ఇదిగో ఆయన గలిలయలోనికి మీకు ముందుగా వెళ్ళుచున్నాడు అక్కడ మీరు ఆయనను చూతురు ఇదిగో మీతో చెప్పి తినెను వారు భయముతోను మహా ఆనందముతోనూ సమాధి యొద్ధ నుండి త్వరగా వెళ్ళి ఆయన శిష్యులకు ఆ వర్తమానము తెలుప పరిగెత్తుచుండగా వారిని ఎదుర్కొని మీకు శుభమని చెప్పెను వారు ఆయన యొద్దకు వచ్చి ఆయన పాదములు పట్టుకొని ఆయనకు మ్రొక్కగా ఏసు భయపడకుడి మీరు వెళ్ళి నా సహోదరులు గలిలయకు వెళ్లవలెననియూ వారక్కడ నన్ను చూతురనియూ వారికి తెలుపుడనెను వారు వెళ్ళుచుండగా కావలి వారిలో కొందరు పట్టణంలోనికి వచ్చి జరిగిన సంగతులన్నిటినీ ప్రధాన యాజకులతో చెప్పిరి కాబట్టి వారు పెద్దలతో కూడి వచ్చి ఆలోచన చేసి ఆ సైనికులకు చాలా ద్రవ్యమిచ్చి మేము నిద్రపోవుచుండగా అతని శిష్యులు రాత్రివేళ వచ్చి అతనిని ఎత్తుకొని పోయిరని మీరు చెప్పుడి ఇది అధిపతి చెవిని బడిన ఎడలా మేమతన్ని సమ్మతిపరచి మీకేమీయు తొందర కలగకుండా చేతుమని చెప్పిరి అప్పుడు వారు ఆ ద్రవ్యము తీసుకొని తమకు బోధింపబడిన ప్రకారము చేసిరి ఈ మాట యూదులలో వ్యాపించి నేటి వరకు ప్రసిద్ధమై ఉన్నది పదనకండు మంది శిష్యులు ఏసు తమకు నిర్ణయించిన గలిలయలోని కొండకు వెళ్ళిరి వారు ఆయనను చూచి ఆయనకు మ్రొక్కిరిగాని కొందరు సందేహించిరి అయితే ఏసు వారి వద్దకు వచ్చి పరలోక మందును భూమి మీదను నాకు సర్వాధికారము ఇయ్యబడి ఉన్నది కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులనుగా చేయుడి తండ్రి కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారికి బాప్తిస్మమిచ్చుచు నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించి తినో వాటినన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించుడి ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పాను